ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులందరికీ అందించేందుకు కృషి చేస్తానని నల్గొండ జిల్లా నూతన కలెక్టర్ బి చంద్రశేఖర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు బుధవారం ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నల్గొండ జిల్లా కలెక్టర్ గా పదవీ బాధ్యతలను స్వీకరించారు. అనంతరం మీడియా ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నల్గొండ జిల్లా కలెక్టర్ గా పదవీ బాధ్యతలు స్వీకరించిన తాను అభివృద్ధి, సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులందరికీ అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా ఆయన జిల్లా ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం. నల్గొండ జిల్లా ప్రజలకి, అట్లాగే నల్గొండ జిల్లా ప్రాంత వాస్తవ్యులందరికీ కూడా ఆ, నమస్కారం. సో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు నల్లగొండ జిల్లా కలెక్టర్గా నియమించబడ్డాను. సో ఈరోజు అపాయింట్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం ఇచ్చినటువంటి అ- అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలు అన్నీ కూడా అర్హులైన విధంగా అందరికీ కృషి చేసే విధంగా ఆ, చర్య తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ, ప్ర- ప్రతి ఒక్కరికి కూడా ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thanks. Thank you, sir.